గత 4 సంవత్సరాల్లో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు ఈ 1 ఇయర్లో జరగడం జరిగింది. ఇది స్వేచ్ఛకు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దీనికి నిదర్శనం అని చెప్పి నేను గౌరవ సభ్యులతో కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా ఈ రోజు అనేక సమస్యలు మనం చర్చించుకోవడం జరిగింది, పరిష్కరించుకోవడం జరిగింది. అది చర్చల ద్వారానే పరిష్కారం అవుతారన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ సంవత్సరం పాటు గమనించామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ 4 సంవత్సరాల పాటు 17 సమావేశాలు నడిస్తే మనకు ఈ సంవత్సరంలో దాదాపు 12 సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడైనా కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకుడికి సమస్యలు పరిష్కారం కావాలంటే తప్పనిసరి చర్చ జరగాలి. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి నేను ముఖ్యంగా చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా చక్కగా మరి సమావేశాలు నిర్వహించే విధంగా మీరు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్.
5 సంవత్సరాల కాలం పూర్తవుతున్న సందర్భంలో ఈ చివరి సమావేశంలో అందరం కూడా ఏదైతే కంప్లీట్ చేసుకున్నామో సంతోషంగా ఇక్కడ కౌన్సిలర్లు కానివ్వండి, అక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానివ్వండి, వైస్ చైర్మన్ గారు కానివ్వండి, అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ఎక్కువ డెప్త్లో పోకుండా కేవలం మొన్న లాస్ట్ 2 కౌన్సిల్లో పెట్టినటువంటి వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా టెండర్ ప్రాసెస్ పూర్తి చేసి పనులు అయ్యేటట్టు దయచేసి అధికారులు అందరూ కూడా, అనధికారులు అందరూ కూడా చైర్మన్ వైస్ చైర్మన్తో సహా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాజీలమైనప్పటికీ కూడా 25, 26, 27 తర్వాత అందరం కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేసి అధికారులతో మాట్లాడి వివిధ దశల్లో పనులన్నీ కూడా పూర్తి చేసి, ఎందుకంటే మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు మనం పనులు పూర్తి చేయాలని. గతంలో కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవమే, కనుక ఇప్పుడైనా కనీసం దాన్ని త్వరితగతిన మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు అది కంప్లీట్ చేసుకొని మన మళ్ళీ మనం ప్రజల ముందు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికలు కూడా ముందే ఉన్నాయి కనుక దయచేసి ఆ పనులను పూర్తి చేసి ఆ టెండర్లు పూర్తి చేయాలని చెప్పేసి వార్డు వారీగా చేస్తారా మరి ఎట్లా చేస్తారో కానీ అధికారులందరూ కూడా దయచేసి ఆ పనులు పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ మరొకసారి అందరికీ కౌన్సిలర్లకు అధికారులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
ఈరోజు చివరి సమావేశం. మరి ఈ సమావేశంలో మరి ఇంత వర్కులు మనం పెట్టుకోవడం, మరి ఇట్లాంటి మీటింగు ఇంత చక్కగా చేసుకుంటామని చెప్పేసి మేము గతంలో కూడా ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే దాదాపు 4 సంవత్సరాల క్రితం కూడా మేము ఏదైతే కౌన్సిల్లో వచ్చి పోవడం తప్ప ఎక్కడ కూడా బోర్డులు మాత్రమే శిలాఫలకాలు వేసుకున్న వరకు మాత్రమే పరిమితం అయ్యేది గతంలో. కాబట్టి ఈ యొక్క సంవత్సర పరిధి లోపల ఈ చైర్మన్ గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎక్కడైతే శిలాఫలకాలు వేసినామో ఖచ్చితంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరి ఈ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు నిత్యంగా వాళ్ళు టైం టు టైం వాళ్ళు పని ఎంబడి ఉండి వాళ్ళు టెండర్లు కానీ ఏది పని చేసినా కూడా కష్ట పరిస్థితుల్లో వాళ్ళు డే నైట్ పని చేసుకుంటే కూడా మాకు సహకరిస్తున్న కౌన్సిల్ అందరికీ కూడా ఈ రోజు ఇంజనీరింగ్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకు చాలా అభినందనలు తెలపాలి, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు మనకు సహకరించకపోతే ఇన్ని ఎజెండాల ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుకున్నా కూడా మనకు పని లేకుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు మీరు కష్టపడి ఏదైతే కౌన్సిల్లో మనము ప్రతి వర్క్ ఏ వర్క్ చేయాలో ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ వర్కులు ఏదైతే ఉన్నావో మీ కౌన్సిల్ దృష్టికి మీ చైర్మన్ దృష్టికి తీసుకొస్తే ఆయన మరి పరిశీలన చేసి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఈ రోజు పనులు మనకు కేటాయించడం జరిగింది. ఈ యొక్క పనులను కేటాయించిన తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ మరి అధికారులు అందరూ కూడా మనకు సహకరించి మరి ఈ యొక్క పనులు కంప్లీట్ చేసే విధంగా చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. మరి మిషన్ మీద పైప్ లైన్ కూడా మేము అడగంగానే మీరు పెట్టడం కూడా చాలా సంతోషం సార్. మరి ఎప్పుడు కూడా మాకు హైమాస్ లైట్లు కానీ బోర్లు కానీ అన్ని విధంగా ఎప్పుడు అడిగినా కూడా ఏ పని కూడా మాకు కాదు లేదు అని కూడా మాకు చెప్పిన విధంగా లేదు. ఈరోజు అన్ని విధాలుగా మేము బ్రహ్మాండంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరు సహకరించినందుకు మీకు పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ చైర్మన్ గారికి, అధికారులకు అందరూ కూడా, పాత్రికేయులకు అందరూ కూడా సహకరించినటువంటి అందరి అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
గత మనము 5 సంవత్సరాలు పూర్తి చేసుకునే పరిస్థితి వచ్చేసింది. 5 సంవత్సరాల నుండి 4 సంవత్సరాలు కొట్లాడితే కూడా పనులు కాలే. ఒక సంవత్సరంలో ప్రతి వాడుకు ఆనందదాయకంగా ఆనంద్ ఎప్పుడైతే చైర్మన్ అయ్యాడో ప్రతి కౌన్సిల్ మెంబర్కు సంతోషం పెట్టాడు, ఆనందదాయకంగా ఆనందం చైర్మన్ చేసినందుకు అతను బాగుంది. కానీ నేనే కొట్లాడుతున్నా, మళ్ళా మళ్ళీ నాకే కొట్లాడు, మళ్ళీ నేనే కొట్లాడుతున్నా. మొన్న కొట్లాడితే యుద్ధ ప్రాతిపదికన నాతోటి ఆటోమేటిక్గా 2 సీసీ రోడ్లు నడుస్తున్నాయి, కంప్యూటర్లు నడుస్తుంది, ఐబస్ పడ్డాయి. అది ఎందుకు ఇంతగానము? అదే 5 సంవత్సరాలు ఉంటే ఇంత బాగుండే కదా అనిపించింది. ఒక నెలలే మొత్తం 5 సంవత్సరాలు ఉంటే, 5 సంవత్సరాలు ఉంటే ఒక నెలలోనే నాకు ఇవన్నీ అవుతున్నాయి. అందరికేమో 4 సంవత్సరాల కొంతమంది కాలేదు. ఒక సంవత్సరంలో పూర్తి 70% వార్డుల్లో న్యాయం జరిగింది. ఇప్పుడు నాకు ఒక్క నెలలో పూర్తిగా అవుతున్నాయి. అందుకు చైర్మన్ గారిని నేను మరి ఏ విధంగా ఉపయోగంలో తెలుసుకోవడం లేదు. ఇంకా నాకు కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ఏదో కమిషనర్ గారికి చెప్పించి అవి కూడా పూర్తి చేయగలని అందరినీ కోరుకుంటున్నాను.
సార్, ఇందాక అందరూ ఫ్లోర్ లీడర్స్ కానీ కౌన్సిలర్లు అందరూ చెప్పినట్టు 4 years లో ఏం జరగకపోయినా కూడా ఈ 1 year లో మనం చాలా అభివృద్ధి పనులను చేసుకుంటూ ముందుకు సాగాము. సో ఇది ప్రజా పరిపాలనకి ఒక నిదర్శనం. అంటే నియంత్రణ పాలన అనేది ముగించేసి ప్రజా పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి మన ఆనంద్ గౌడ్ గారు, చైర్మన్ గారు, అలాగే మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మనకి ఎంతో సహకరిస్తున్నారు. కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన మహబూబ్ నగర్ పట్టణాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్ గా తీర్చిదిద్దడానికి దాన్ని తీసుకుంటున్న ఒక స్టెప్ ఎంతో చాలా మేలు చేస్తుంది. అంటే లా కాలేజే కానీ అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ కి కూడా మనం మొదలు పెట్టాము. అలాగే రీసెంట్ గా ఒక విద్యానిధి అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పరచుకొని దానికి ఫండ్స్ ఆర్గనైజ్ చేసి కూడా ముందుకు సాగుతాం. సో మహబూబ్ నగర్ పట్టణాన్ని కేవలం ఒక అభివృద్ధిని కేవలం రోడ్స్ అనే కాకుండా వైద్య, విద్య, ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ చూపుతూ ముందుకు సాగుతున్నందుకు సంతోషంగా ఉంది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
తర్వాత 4 years నుండి ఏం కాని వర్క్స్ ఇవన్నీ 1 year అయిపోయిందని చెప్తున్నారు. So that is purely because of your contribution sir, chairperson గారు. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీలకు అతీతంగా కూడా మీరు ప్రతి ఒక్కరిని కన్సిడర్ చేస్తూ ప్రతి ఒక్కరు అడిగిన వర్క్స్ అన్ని పెట్టి, so you become a good definition for chairperson sir. మీ అందరి సభ్యుల బాధ్యత మీ బాధ్యత అనుకొని వారి కష్టాన్ని మీరు కష్టంగా భావించి అన్ని పద్ధతులు మాకు తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించి ఫైనల్ గా ఈ సక్సెస్, ఈ కౌన్సిల్ ట్యాగ్ ఏంటి అంటే successful council, end of successful council అన్నమాట. సో ఈ ట్యాగ్ తో మేము బయటపడుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాలుగా వర్క్ ఆనందుకు మాకు కూడా కొంచెం భయం ఉండేది సార్. యాక్చువల్ గా మేము మళ్ళీ వార్డుకి వెళ్తాం అనేది ఇంతకుముందు చెప్పిన ప్రస్తావించాను. So because of this contribution in bringing works in progress, we are able to stand up again in the wards and we are able to roam freely in the wards because of your contribution, sir. Your contribution makes us very energetic, and again we hope we all finally end up with good happy ending, sir. దీంతో పాటు ఎమ్మెల్యే గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మా వార్డులో septic tank conversion septic tank into park area అనేది పెండింగ్ లో ఉన్న ఇష్యూ. సో దీన్ని తొందరగా దృష్టిలో తీసుకొచ్చిన వెంటనే మీరు పరిష్కారం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మరియు చైర్పర్సన్ గారికి మరియు వైస్ చైర్పర్సన్ గారికి మరియు ఎంఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి మా వార్డు ప్రతి ఒక్క సమస్యను ముందుండి ప్రతి సమస్యలో పాలు పంచుకొని ముందుకు తీసుకెళ్ళినందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను sir. And next one sir, Generally independent India, మనకి రిపబ్లిక్ ఇండియా చాలా సంవత్సరాలు అయింది వచ్చి, but we don't have a independent council and we don't have a republic council. But council meeting which are held in 2024 council is considered to be as real independent and republic council because of your contribution in bringing us and making us very successful. And also by the successful ruling of Telangana government, every people in the ward are very happy in getting the basic needs and given demanding fulfilling of given demands. Me contribution మాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆనంద్ కుమార్ గౌడ్ గారు చైర్మన్ అయిన తర్వాత ఈ పార్టీలకు అతీతంగా విభేదాలు లేకుండా ప్రతి పార్టీకి పనిచేసింది. అదొకటి మెచ్చుకోదగ్గ పని. తర్వాత ఇప్పుడున్న 49 మంది మళ్ళీ గెలిచి మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.